జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం సంఖ్యాశాస్త్రం లోపల ఒక ముఖ్యమైన సంఖ్య ఉండబోతుంది. ఆ సంఖ్యకి సంబంధించిన క్లుప్తంగా కొద్దిగా కొన్ని విషయాలు మీకోసం చెప్పడం జరగబోతుంది. యాక్చువల్లీ కనుక మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క నంబర్కి దానికంటే దాని ప్రత్యేకత ఉంది. కానీ ఈ రోజు మనం ఒక సంఖ్య గురించి తెలుసుకోబోతున్నాము. ఆ సంఖ్య మామూలుగా చూసుకున్నట్లయితే చాలా లాంగ్ లైఫ్ లోపల ఎక్కువ సక్సెస్ఫుల్ అయిన సంఖ్య అందులో అదొకటి ఉంది అని చాలా ప్రతి ఒక్క సంఖ్య దానికంటే దానికి ప్రత్యేకత ఉంది. కానీ ఈ రోజు మనం ఒక సంఖ్య గురించి తెలుసుకోవడం దానిలో ప్రాధాన్యత అంటే ముఖ్యం ఏంటంటే అది చాలా మంది జాతకులు ప్రెజెంట్ అడుగుతున్న ప్రాబ్లం, ప్రెజెంట్ జరుగుతున్న ఎక్కువ ప్రాబ్లం ఫేసింగ్ చేస్తున్న సంఖ్య కూడా అదే ఉండబోతుంది. ఏంటి ఆ సంఖ్య అంటే ఫోర్. సంఖ్య ఫోర్ అంటే basic number four. Basic number four అంటే ఫోర్. ఇప్పుడు ఫోర్ ఎలా రావాలి ముందు కూడా తెలుసుకోండి మీరు. ఫోర్త్ రోజున పుట్టినవారు, థర్టీన్ రోజున పుట్టినవారు, ట్వంటీ టూ రోజున పుట్టినవారు అని థర్టీ వన్ రోజున పుట్టినవారు. ఈ తేదీలు ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ బేసిక్ నంబర్ ఫోర్ వచ్చుద్ది. ఈ తేదీలో పుట్టినవారు డేట్స్ ముందు అది తెలుసుకోండి, మళ్ళీ మీరు ఏదో అనుకుంటారు. ఫోర్ చాలా తక్కువ విషయం, కొద్దిగా పాజిటివ్ కూడా మనం తెలుసుకుందాం. పాజిటివ్ గురించి ఎందుకంటే మనం అది కావాల్సింది. ప్రెజెంట్ ఈ నంబర్ ఎవరిదైతే ఉందో ఫోర్ నంబర్, వీళ్ళు కాస్త క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు. ఇందులో మీ నంబర్ ఏది ఉన్నా కూడా మీరు క్లాస్ కాస్త క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు. ఫోర్త్ రోజున పుట్టినవారు, థర్టీన్ రోజున పుట్టినవారు, ట్వంటీ టూ రోజున పుట్టినవారు, థర్టీ వన్ రోజున పుట్టినవారు. సంఖ్యాశాస్త్ర ఆధారంగా ఈ సంవత్సరంలో కాస్త నెగిటివ్ జరగడం జరిగి జరిగింది.
చూసుకున్నట్లయితే ఈ సంఖ్య దగ్గర మూడు పాజిటివ్ ఉన్నాయి. ఆ మూడు ముఖ్యమైన మనం తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సక్సెస్ఫుల్ అవ్వడానికి వీళ్ళకి కాస్త టైం కావాలి. సక్సెస్ఫుల్ అవ్వడానికి వీళ్ళ దగ్గర కాస్త టైం కావాలి. మీరు అనొచ్చు సక్సెస్ఫుల్ అవ్వడానికి ఎవరు కూడా టైమే కావాలండి, మీరు అందులో చెప్పాల్సిన గొప్ప ఏంటి అని మీకు అనిపించవచ్చు. కానీ అందరు సక్సెస్ఫుల్ అవ్వడానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. కొన్ని కొందరు సక్సెస్ఫుల్ అవ్వాలని కళ్ళ కంటుంటారు, కానీ మధ్యలోనే వదిలేస్తుంటారు. కొందరు కళ్ళు కంటారు, మధ్యలోనే వదిలేస్తుంటారు. కానీ ఈ నంబర్ వాళ్ళు, ఫోర్త్ నంబర్ వాళ్ళు లైఫ్ లోపల ఒక్కసారి కల కంటే అది పూర్తి అయ్యే వరకు నిద్రపోలు, అది పూర్తి అయ్యే వరకు నిద్రపోలు. హా, బయట వాళ్ళు మర్చిపోవచ్చు వీళ్ళ కన్న కలలు, కానీ వీళ్ళు అస్సలు మర్చిపోలు, అస్సలు మర్చిపోలు. ఈ వీళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే వీళ్ళ ఇచ్ఛాశక్తి, వీళ్ళ ఇచ్ఛాశక్తి వీళ్ళకి చాలా పాజిటివ్. రెండోది ఏంటంటే వీళ్ళు అనుకోకుండానే వీళ్ళు లైఫ్ లోపల రీచ్ రీచ్ అవుతారు. డబ్బున్నవంతులు అంటే ధనవంతులు అవుతారు, అనుకోకుండా అవుతారు. అనుకోకుండా అవడం అదే అందులో ఏం గొప్ప అండి మీకు అనిపించవచ్చు. అనుకోకుండా ఎవరైనా రీచ్ పర్సన్ అవుతారా? తప్పకుండా అవుతారు. వీళ్ళు టార్గెట్ ఒకటి పెట్టుకుంటే వీళ్ళ వీళ్ళ రిజల్ట్స్ దానికన్నా ఎక్కువ వస్తుంటాయి. వీళ్ళు టార్గెట్ ఒకటి పెట్టుకుంటే వీళ్ళ రీచ్ దానికన్నా ఎక్కువ వస్తుంటుంది. ఈ టైంలో మీరు చూసుకున్నట్లయితే like that YouTube, Instagram, Facebook ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియా సంబంధించినవి, అది ఈ నెంబర్ తోటే ముందుకెళ్తుంది, అది ఫోర్త్ నెంబర్ తోటి. కాబట్టి వీళ్ళ దగ్గర రీచ్ ఏంటంటే వీళ్ళు అనుకున్న కన్నా ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కానీ పేషెన్స్ వీళ్ళ దగ్గర తప్పకుండా కావాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ పాయింట్ అది మామూలుగా అందరి దగ్గర ఉండదు, అందరి దగ్గర ఉండదు. వీళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే దూరదృష్టి. దూరదృష్టి దూరదృష్టి అంటే ఏంటి? భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించడం చాలా అవసరం. మామూలుగా దూరదృష్టి అందరికి ఉంటుంది, కానీ వీళ్ళ దగ్గర దూరదృష్టి వేరే, వీళ్ళ దగ్గర దూరదృష్టి వేరే. వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా ఫ్లెక్సిబుల్ ఉంటారు, చాలా ఫ్లెక్సిబుల్. ఇప్పుడు టైం ఇలా ఉంది, మారిపోతారు ఇలాగే. ఇప్పుడు ఇలా ఉందంటే మారిపోతారు. ఈ ఫోర్త్ నంబర్ వాళ్ళది ఒక సింపుల్ చెప్తా అండి, వీళ్ళు నీడ, వీళ్ళు నీడ. ఎలాంటి నీడ అంటే తెలుసా? ఇప్పుడు మేము ముందు ఒక గ్లాస్ పెట్టాను, వీళ్ళ గ్లాస్లానే తయారవుతారు. మేము ముందు ఒక బాటిల్ పెట్టాం, వీళ్ళు బాటిల్లో తయారవుతారు. కానీ వీళ్ళు ఓడిపోరు, వీళ్ళు వెనకకు తగ్గరు, వీళ్ళు ఓడిపోరు, వెనకకు తగ్గరు. ఇప్పుడు ఈ తేదీలో పుట్టిన వాళ్ళు మీరు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ క్యారెక్టరిస్ట్, వాళ్ళ వాళ్ళ స్వభావం కనుక మీరు పరిశీలించినది మీకు అర్థం అవుతుంది. కానీ వాళ్ళకి కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే పేషెన్స్ కావాలి, కానీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి, కన్సిస్టెన్సీ తప్పకుండా మెయింటైన్ చేయాలి. అండ్ ఇంకోటి పేషెన్స్ కావాలి. ఈ రెండు కనుక వీళ్ళ దగ్గర ఉన్నట్లయితే వీళ్ళని ఓడి ఓడించడానికి ఎవరు ఉండరు.
ఒకవేళ వీళ్ళకి ఓడించాలంటే వీళ్ళు వీళ్ళే ఓడిపోని ఒప్పుకోవాలి, లేకపోతే ఓడించే వాళ్ళు వేరే వాళ్ళు ఉండరు, లేకపోతే వేరే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దయాగుణం కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ అన్ని అనుభవించిన తర్వాత కొన్ని కొన్నిసార్లు సర్లే పోంతే అని వదిలేస్తుంటారు. అలాంటి స్వభావం వీళ్ళది. కొన్ని కొన్నిసార్లు వీళ్ళ వీళ్ళ చేసే పనులకి మాట్లాడే మాటకి ఏజ్తో అస్సలు సంబంధం ఉండదు, వయసుతో అస్సలు సంబంధం ఉండదు. మనం కొంచెం చూస్తుంటాము ఈ fourth, thirteenth, twelve, twenty two, thirty one వీళ్ళు చిన్నపిల్లలే కావచ్చు. వీళ్ళు మాట్లాడే వీళ్ళ మాటలు మీరు చూసినట్లయితే మీకు కాస్త ఆశ్చర్యం పడేలా ఉంటుంది. ఇంత చిన్న పిల్లవాడు ఎలా ఎలా మాట్లాడుతున్నారు, ఇంత ఎంత కోరికలతో మాట్లాడుతున్నారు, ఎంత మోటివేషనల్ ఎలా ఇవ్వగలుగుతున్నారు అని. వీళ్ళు చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. వీళ్ళు చేసే పనులు కూడా వీళ్ళ వయసుతో అసలు సంబంధం ఉండవు, అసలు సంబంధం ఉండవు. కొందరి కొన్ని ఏజ్ అయిన తర్వాత వాళ్ళు రిలాక్స్ అవుతుంటారు, కానీ వీళ్ళ దగ్గర రిలాక్స్ ఎక్కువ ఉండదు, రిలాక్స్ ఎక్కువ ఉండదు. వీళ్ళు ఖాళీగా ఉన్నా కూడా ఏదో ఒకటి ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఖాళీగా ఉన్నా కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఇందులో మీ నంబర్ కనుక ఉన్నట్లయితే, ఈ నాలుగు లోపల మీ నంబర్ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం మీ జీవితంలో జరిగే ఉంటుంది అని దీనికి లక్కీ నంబర్ ఏదైతే ఉందో మనం తర్వాత తెలుసుకుందాం. కానీ వీళ్ళ ఇష్టదేవుడు ఒకటి ఏంటంటే వీళ్ళు మార్నింగ్ తొందరగా లేవాలి. వీళ్ళు మార్నింగ్ తొందరగా లేచి సూర్య నమస్కారాలు చేయాలి చాలు. వీళ్ళు ఒక సూర్య నమస్కారం ఇంకా డైలీ ఫిజిక్స్ కోసం బాడీ కోసం చేసినట్లయితే వీళ్ళ జీవితం లోపల తప్పకుండా యశస్విలు అవుతుంటారు, కీర్తివంతులు అవుతుంటారు, ధనవంతులు అవుతుంటారు, అదే రకంగా గుణవంతులు కూడా అవుతుంటారు. మామూలుగా గుణవంతులు అవ్వాలంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. వీళ్ళు గుణవంతులు అవ్వాలంటే కొన్ని తప్పకుండా వదులుకొనే ఉంటారు. శ్రీమాత్రే నమః.